నమస్తే, welcome to V five News. ప్రస్తుతం మల్కాజ్గిరి పార్లమెంట్ congress party ఎంపీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డితో ప్రస్తుతం ఉన్నాము. ఇప్పటికే ప్రచారంలో దూసుకుపోతూ ప్రతి గడప గడపకు ప్రచారాన్ని తీసుకెళ్తూ ప్రజలకు ఏం చెప్తున్నారు? congress party గతంలో అంటే అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఆరు గ్యారంటీ హామీలను వివరిస్తున్నారా? ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఇక్కడ మనం పరిస్థితి చూసుకోవచ్చు విజువల్స్ లో. మహిళలు పెద్ద ఎత్తున తనకు బ్రహ్మరథం పడుతున్నారు, ప్రచారంలో పెద్ద ఎత్తున మద్దతుగా వస్తున్న పరిస్థితి ఇక్కడ మనకు కనబడుతున్నది. congress party కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. మహిళా లోకం కూడా తన వెంట ఉన్నది. తన మాటల్లోనే మాట్లాడించి అసలు విషయం ఎలా చెప్తున్నారు, ప్రజలకు ఏం చెప్తున్నారు, మల్కాజిగిరి పార్లమెంటు స్థానం పైన ధీమాతో ఉన్నారా, తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మూడు నాలుగు ఎమ్మెల్యేస్ కాన్వాసింగ్ చేసిన, జెడ్పీ చైర్పర్సన్, ఇంకా ఎంపీ ఎలక్షన్స్, ఇంకా మా ఎలక్షన్ ఇప్పుడు మళ్ళీ నేను నేను ఎంపీగా నిలబడి ఇంకా చాలా ఎలక్షన్స్ తిరిగినాం. సర్పంచ్ ఎలక్షన్స్ కానీ మున్సిపాలిటీ అట్లా మాకు అలవాటే, దానిదేం లేదు. కానీ టైం తక్కువ ఉంది మాకు ఇప్పుడు.
అంటే ఇద్దరు ఎంపీ అభ్యర్థులు, ఇద్దరు పురుషులు ఉన్నారు ఇక్కడ, మీకు ప్రత్యర్థులుగా ఇద్దరు ఉన్నారు, మీరు ఒక మహిళగా ఉన్నారు. అంటే congress party ఆరు గ్యారంటీల్లో ఒకటి ఫ్రీ బస్సు కూడా ఒక మీది స్కీమ్ ఉంది, అది సక్సెస్ అయిందని congress party ప్రతి దగ్గర మనం చెప్పుకుంటున్న పరిస్థితి. ఈ మహిళా లోకం మీ వెంట ఉన్నారని బలంగా నమ్ముతున్నారా?
చాలా అండి మహిళలు, నేను కూడా నిన్న మహిళా బస్ ఎక్కినాము. అసలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏదో కొంతమంది పడిరాక ఓ రోజు అలక మహిళలకు ఉచిత బస్సు ఎందుకు అని అంటారు. ఎందుకంటే మా మహిళలు ఇప్పటివరకు చాలామంది బస్ ఛార్జెస్ లేక కూడా ఎక్కడికి వెళ్ళలేక, ఎక్కడ ఏ టెంపుల్స్ కానీ టూరిజం ప్లేస్ అవన్నీ ఏం చూడలేరు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు అందరూ అక్కడక్కడ ప్లేసెస్ చూసి చాలామంది సంతోషంగా మంచి ఎంజాయ్ చేస్తున్నారు మా మహిళలు. ముఖ్యంగా కొంతమంది ఏమో అసలు ఆర్థికంగా లేక కూడా ఫైనాన్షియల్గా పక్కన నేబరింగ్ విలేజెస్ నుంచి, మండలం నుంచి వచ్చి ఇక్కడ చిన్న చిన్న జాబ్స్ చేసుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నారు, హైదరాబాద్ వచ్చి ఇంటికి వెళ్ళిపోతున్నారు విలేజ్లో పక్కన. కాబట్టి మంచిగా వాళ్ళు ఆర్థికంగా కూడా ఫైనాన్షియల్ కొంచెం మంచిగా అవుతున్నారు ఈ ఉచిత బస్సు వల్ల. చాలా బాగుంది.
మీ ప్రత్యర్థులు మాట్లాడుతూ పట్నం ఫ్యామిలీ, పట్నం సునీతా మహేందర్ రెడ్డి వాళ్ళు ఇక్కడ పరిచయాలు తక్కువ, ఆర్థికంగా డబ్బు బలంతో గెలవాలని చూస్తున్నారు అని చెప్పేసి బీజేపీ బీఆర్ఎస్ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
మా మేము ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి ఇక్కడ చేస్తున్నామండి. మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ చేసిండు, పార్టీ అధ్యక్షుడు చేసిండు, మినిస్టర్ చేసిండు. ఇంకా ఎన్నిసార్లు దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాడు. నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ జెడ్పీ చైర్పర్సన్గా పది సంవత్సరాలు చేసిన. టూ థౌజండ్ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు, నైన్టీన్ వరకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చేసిన. నేను ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇక్కడ ఇక్కడనే చేసిన కాబట్టి నేను స్థానికురాలిని. ప్లస్ నాకు ఇక్కడ ప్రతి గ్రామం తెలుసు అండి. కొన్ని గ్రామాలు తిరగలేను తప్ప చాలా గ్రామాలు తిరిగినా చాలా ఫండింగ్ కూడా ఇచ్చి రోడ్లు కానీ బిల్డింగ్స్ కానీ, ఇంకా ఇంటర్నల్ అంగన్వాడీ, డ్వాక్రా buildings, school buildings, water mineral water plant, water bores కూడా వేయించినామండి. చాలా వరకు బోర్స్ ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ బోర్లు అడిగిండ్రు. గుడిలకు కానీ స్కూల్స్ కానీ అక్కడ విలేజ్లో నీళ్లు తాగడానికి లేవంటే కూడా సిటీ సరౌండింగ్లో కూడా బోర్స్ వేయించిన చాలా వరకు. మేడ్చల్, ఘట్కేసర్, షామీర్పేట, కీసర, కూకట్పల్లి కంటోన్మెంట్ ఏరియాలో తప్ప ఎల్బీ నగర్లో కొంత నాగోల్ ఏరియా కూడా జెడ్పీకి వస్తుంది కాబట్టి ఫండింగ్ కూడా ఇచ్చి నేను ఫౌండేషన్ ఇనాగ్రేషన్ కూడా పెట్టిన. హండ్రెడ్ పర్సెంట్ మేము ఇక్కడ వా స్థానికులమే. ఎవరు ఎన్ని చెప్పినా ఇది హ్యాట్రిక్ విజయం. జెడ్పీ చైర్మన్ అంటే మామూలు విషయం కాదు. మూడు సార్లు జెడ్పీ చైర్మన్ అంటే ఒక మహిళ ఉండి విలేజ్ తిరగడం, రూరల్ ఏరియా తిరగడం అంటే మామూలు విషయం కాదు. నేను చెప్పడం కాదు, ప్రతి ఒక్కరిలో మార్పు వచ్చింది. నేను చైర్పర్సన్ అయినాక, అంతకుముందు జెడ్పీ చైర్మన్ అంటేనే తెలియకుండా ఎవరికి, నేను చైర్పర్సన్ అయినాకనే ప్రతి ఊరు తిరగడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుసు.
మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో congress శ్రేణులు, పాత congress నాయకులు కావచ్చు, చాలా ఏళ్ల నుంచి ఉన్న వాళ్ళు ఉండొచ్చు. ఓవరాల్గా సునీతా మహేందర్ రెడ్డికి అందరు కలిసి ఐకమత్యతో ప్రచారానికి కానీ మీకు మద్దతుగా వస్తున్నారని మీరు బలంగా నమ్ముతున్నారా? ఎలాంటి గ్రూప్ తగాదాలు లేకుండా?
లేదండి, చాలా మంచిగా ఉంది. మేము congress సీనియర్ నాయకులు కానీ, congress నాయకులు, కార్యకర్తలు, వివిధ పార్టీ నాయకులు అందరికీ మాకు ఫేవర్గా ఉన్నారు. చాలా మంచిగా స్పందన ఉంది, రిసీవింగ్ బాగుందని మేము వచ్చిన పార్టీలకి కాబట్టి మంచి చాలా స్పందన ఉంది, మంచి బ్రహ్మరథం పడుతున్నారండి.
అంటే కొంత ఇక్కడ ప్రస్తుతం చూసుకున్నట్లయితే ప్రచారం పట్నం సునీతా మహేందర్ రెడ్డికి చేవెళ్ళ ఇచ్చే బదులు ఇక్కడ ఇచ్చారు, చేవెళ్ళ ఇస్తే బాగుండేది అనేది కూడా కొంత టాక్ వినబడుతుంది. దీనిపైన అలాంటి ఆలోచన ఏమన్నా ఉందా మీకు?
అట్లా ఏం లేదంటే అక్కడ మేము ఇన్ని రోజులు ఉన్నాం కాబట్టి అక్కడ వాళ్ళ ప్రజలకి నష్టం జరిగింది అనేది వాళ్ళ ఫీలింగ్. వాళ్ళకు కూడా ఉంటుంది, మా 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 లీడర్ పోతుంది అంటే ఎవరికైనా బాధనే ఉంటుంది. కాబట్టి అట్లేం లేదు, మేము ఇక్కడున్నా అక్కడున్నా మేము ఎక్కడున్నా వాళ్ళకు కూడా చేస్తాము. ఇప్పుడు నేను ఎగ్జామ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను వికారాబాద్ వెళ్ళిన, అయినా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అప్పుడు చేసినప్పుడు పాత జెడ్పీటీసీలు కానీ సర్పంచ్లు కానీ వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి కలెక్టర్ చెప్పండి, ఆర్డీఓకి చెప్పండి, అది చెప్పండి అని ఇప్పటికీ నాకు ఫోన్లు చేస్తారు. అయినా కూడా నేను ఫోన్లు వాళ్ళని లిఫ్ట్ చేసి ఆఫీసర్ల కన్సర్న్ ఆఫీసర్స్ చెప్పి వాళ్ళ పనులు చేయించేదాన్ని. అట్లనే ఇప్పుడు కూడా వికారాబాద్లో కూడా పని ఇంకా ప్రజలతో టచ్ టచ్లు ఉంటాము ఎలక్షన్ అయినాక, అట్లేం ఉండదు.
ఫైనల్గా ఒక ప్రశ్న మేడం, మిమ్మల్ని మల్కాజ్గిరి ప్రజానీకం ఎంపీ క్యాండిడేట్గా గెలిపించినట్లయితే ఈ మల్కాజ్గిరికి ఏం చేస్తారు, ఈ ప్రజానీకానికి ఏం చేస్తారు, మీ ఆలోచన ఏంటి?
మల్కాజ్గిరి చాలా అభివృద్ధి చేయాలండి. పెద్ద పెద్ద ఇప్పుడు టూరిజం టూరిజం స్పాట్ చేయాలి. ఇక్కడ షామీర్పేట లేక్ వ్యూని అదొకటి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ అడుగుతున్నారు కొన్ని దగ్గర, కొన్ని దగ్గర హండ్రెడ్ బెడెడ్ అడుగుతున్నారు, కొన్ని దగ్గర junior college engineer junior college degree college అడుగుతున్నారు. ఇంకొకటి ఇక్కడ కంటోన్మెంట్ ఏరియాలో కూడా అక్కడ ఇంటర్నల్ రోడ్స్ లేవు, ఇంటర్నల్ సీసీ రోడ్స్ లేవు, మరి డ్రింకింగ్ వాటర్ కరెక్ట్ లేదు. వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి వస్తుంది. ముఖ్యంగా మేడ్చల్ వెళ్ళినా మొన్న, మేడ్చల్ వెళ్తే గ్రౌండ్ వాటర్ లేదంట. కొన్ని వాటర్తోని అపార్ట్మెంట్స్ నడుస్తున్నాయి. వాటర్ ట్యాంక్కి కూడా ఫోన్ చేస్తే టెన్ డేస్కి ఒకసారి, వన్ వీక్కి ఒకసారి బుక్ చేస్తే వన్ వీక్ ఒకసారి తర్వాత వస్తుందంట. చాలా ప్రాబ్లం ఉంది. ఇది గ్రౌండ్ వాటర్ని పెద్ద ఎత్తున సీఎం గారి దృష్టికి వెళ్ళి ప్లాన్ చేసి ఎక్కువ ఫండ్ తీసుకొచ్చి ఇక్కడ ప్లాన్ చేయాలి. ఇంకా అట్లా చాలా ఉన్నాయండి. ఇంకా ఇంటర్నల్ రోడ్స్ కానీ సైడ్ డ్రైన్ మెయిన్ అది ఒకటి.
ఫైనల్ గా మల్కాజ్గిరి ప్రజానికానికి, మహిళలకు పెద్ద ఎత్తున ఒక మహిళా నేతగా ఉన్నారు, ఏం అపీల్ చేయాలనుకుంటున్నారు మా వి ఫైవ్ ద్వారా?
మహిళల కోసం చాలా మేము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా అడుగుతున్నామండి టూ హండ్రెడ్ ఏకర్స్లో. గతంలో మేము వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే అడిగినాం ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్లో. ఆయన అప్రూవ్ చేద్దామని చీఫ్ సెక్రటరీని పిలిచినారు. అప్పుడే సరే ఫైల్ అప్రూవ్ చేద్దామని లోపే టూ మంత్స్లో ఎక్స్పైర్డ్ అయిపోయిండు. కాబట్టి అప్పుడు కాలేదు. గత ప్రభుత్వంలో మేము ఇచ్చినా కూడా don't care అన్నట్టు పట్టించుకోలేరు. ఒకసారి మాకు ఎప్పుడో జెడ్పీ చైర్మన్ అప్పుడు ఇస్తే అది పేరు పేరు ఎక్కడ పడేసారో దొరకలేదు, వాళ్ళు ఇంకా మా రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇంకా ఇప్పుడు మాత్రం ఈ గవర్నమెంట్ దృష్టికి, రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి రెండు వందల ఎకరాల స్కిల్ డెవలప్మెంట్ పెడితే మా మహిళలు ఖాళీ కూర్చుంటున్నారు ట్వెల్త్ తర్వాత పని ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆర్థికంగా ఎదగడానికి చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టించే విధంగా వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్స్ పెట్టించి చిన్న బిజినెస్ పెట్టిద్దాము సబ్సిడీ ద్వారా అని అనుకుంటున్నాం.
ఫైనల్ గా congress party సిట్టింగ్ స్థానం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరి తిరిగి కైవసం చేసుకుంటారని ధీమాతో ఉన్నారా సునీత మహేందర్ రెడ్డి గారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి, మంచి మెజార్టీ వస్తుంది. ప్రజల స్పందన బాగుంది. ప్రజా ప్రజలైతే ఎక్కడైనా బ్రహ్మరథం పడుతున్నారు, సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. మంచి మహిళల సపోర్ట్ ఫుల్ ఉంది. ఎక్కడ చూసినా మా మహిళలు వేస్తామని ముందుకు వస్తున్నారు. కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.
రైట్, ఇదండి ఎట్టి పరిస్థితుల్లో మల్కాజ్గిరి గడ్డ పైన congress జెండా ఎగరవేయబోతున్నాము. రేవంత్ రెడ్డి సపోర్ట్ ఉంది. ఓవరాల్ గా సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకుంటాము. మహిళలు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. మహిళల మద్దతు ఉంది congress పార్టీకి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతినిధుల ఎత్తులు చిత్తులు చేస్తూ congress party ఖచ్చితంగా మళ్లీ సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకోబోతుంది అని చెప్పేసి సునీతా మహేందర్ రెడ్డి ధీమా వ్యక్తం చేయడం జరిగింది. కెమెరామ్యాన్ భరత్ తో శేఖర్.